వీళ్ళే.
హ్మ్.
దీంతో రైతు ఆ కౌలు రైతులు ఎక్కువ ఉండటం, రైతు కూలీలు ఎక్కువ ఉండటం, వాళ్ళకి రేవంత్ ఇస్తానంటంతో అతని పట్ల పాజిటివ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇక మూడవ వర్గం వచ్చేటప్పటికి దళిత బంధు.
హ్మ్.
ఒక ఊరు మొత్తం మీద ఓ పాతిక వేల మంది ఉన్నారనుకుంటే యాభై మందికి ఇచ్చేస్తే మిగతా వాళ్ళల్లో కోపం, అసూయ, అందువలన వచ్చినటువంటి మైనస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు. అహంకారపూరిత ధోరణి గ్రౌండ్ లెవెల్ కార్యకర్త నుంచి పై స్థాయి నాయకుడి దాకా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే లంచాలమయం.
హ్మ్.
మన ఏరియాలో బీఆర్ఎస్ అభిమాని మనకు ఓటేశాడని తెలిసినా సరే పనికి డబ్బులే, కార్యకర్తలు డబ్బులు కట్టాల్సి వచ్చింది.
అది. హ్మ్.
ప్లస్ అసలు మనుషులకి విలువ ఇవ్వడం మానేశారు.
అంటే ఇంక తన మన అని భేదం లేదు. లంచం తీసుకునే విషయంలో ఎవడైనా ఒకటే.
లంచం తింటం బిగిన్ అయ్యాక ఇంకేముంటుంది?
మనోడైనా, పరోడైనా ఒకటే.
దానికి తోడు ఇళ్ళు కట్టుకుంటున్నా వేధించడం, వ్యాపార సంస్థల్ని వేధించడం, ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో జరిగితే ఎవరికైనా చెప్పుకుందామంటే చెబితే చాలు వీళ్ళని వేధిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పోలీస్ యంత్రాంగం అన్నటువంటిది పూర్తిగా వన్ సైడెడ్ అయిపోయింది.
హ్మ్.
ఓ రకంగా ఆంధ్రాలో Jagan chandrababu కలిసి చేసిన నాశనమే అక్కడ పోలీసులు. అంటే విడిపోయాక రాష్ట్రం పోలీస్ యంత్రాంగం రెండు రాష్ట్రాల్లో బలమైన నిజాయితీ కలిగినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు చివరికి పప్పెట్స్ లాగా మిగిలిపోయారు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ అక్కడ సామాన్యుడికి చిరాకేసింది.
అవును.
ఇవన్నీ కూడా కేసీఆర్ పతనం, దానికి తోడు తన ఇప్పటికీ ఒంటెత్తుపోకడే.
హ్మ్.